చెప్పబోయే అక్షరం ఆ. అల్పుడెప్పుడు పలుకు నాడంబరముగాను, సజ్జనుండ పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్టు కనకంబు మ్రోగున, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమా, అల్పుడు ఎప్పుడు నాడంబరంతోనే పలుకుతాడు. మంచివాడు ఎప్పుడు శాంతముతోనే మాట్లాడుతాడు. అలాగే కంచు ధ్వని చేసినట్లు బంగారం ధ్వని చేయదు కదా. అల్పుడు కంచుతోనూ సజ్జనుడు బంగారంతోనూ సమానము.
నా అక్షరం పేరు ఆ. ఆరనాస్తి అనక ఎడ్డు మాటాడక తట్టు వడక మదిని తన్నుకోక తనది కాదనుకోని తాబెట్టునదే పెట్టు విశ్వదాభిరామ వినురవేమ. భావం: చూచిన వెంటనే లేదనకుంటా, వెనకాడకుంటా, సందేహించకుండా తనది కాదు అని తలచి ఇచ్చినది దానము.
నా అక్షరం పేరు ఈ. ఇరుగు పొరుగు వారి కేయద సంపద జూచి తనకు లేదన్న ధర్మమేమి? ధర్మమన్న తొలి తన్నుక జచ్చరి విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఇరుగు పొరుగు వారి సంపద చూసి ఈర్ష్య పడరాదు. తనకు లేదేమో అని దిగులు చెందరాదు. ధర్మం చేయడంలో పూర్వము ప్రతి ఒక్కరు పోటీ పడేవారు.
నా అక్షరం పేరు ఈ. ఈది దాటగలుగునే సాగరంబైన సాధు వృత్తి తోడ సమయమందు పాడు కొనచి మనసు పరిపూర్ణముందును విశ్వదాభిరామ వినురవేమ. భావం: ధైర్యవంతుడు సముద్రమును కూడా ఈదుకొని దాటగలడు. అదే విధముగా మంచి నడవడిక కలిగిన మనసు నిర్మలముగా నుండి మనిషి పరిపూర్ణత నొందగలడు.
నా అక్షరం పేరు ఉ. ఉపకారికి నపకారము నేపమనుచు జేయరాదు నేర్పరి అయిన అపకారికి నుపకారము కృపలు సేయంగవలము గుణనిధి వేమ విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఎంత నేర్పరి అయినాను ఉపకారికి అపకారం చేయరాదు. అపకారం చేసిన వారికి దయతో ఉపకారం చేయాలి.
అక్షరం పేరు ఊ. ఊరు కొండవీడు నునికి పశ్చిమ వీధి మూగ చింతపల్లె మొదటి ఇల్లు. ఎరసి చూడ బయలు నది ముక్తి శివుడయ విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఊరు పేరు కొండవీడు. నివాసము పశ్చిమ దిక్కునున్న వీధిలో మూగచింతపల్లె మొదటి ఇల్లు. తరచి తరచి ఆలోచించి చూస్తే అది ముక్తి శివుడి ఇచ్చగా కనబడును.
చెప్పబోయే అక్షరం పేరు రు. ఋషి కులమును దామురుడిగా జన్మించి కులము గోత్రములు గోప్యపరప బ్రహ్మ కులముగాక బ్రాహ్మణులెట్లైరి విశ్వదాభిరామ వినురవేమ. భావం: కులమును బట్టి గోత్రమును బట్టి విద్య అబ్బదు. బ్రహ్మజ్ఞానము కలవాడే అసలైన విద్యార్థి.
నేను చెప్పబోయే అక్షరం పేరు ఏ. ఎంత చదువు చదివి ఏనతి విన్నను హీను డవగుణంబు మానుడెందు బొగ్గు పాల గొడుగు బోవునా మలినంబు విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఎంత చదువు చదువుకున్నాను, ఎన్ని విద్యలు నేర్చుకున్నాను, హీనుడు తన దుర్గుణములను మానలేదు. బొగ్గును పాలతో తోమితే నలుపు పోదు కదా, తెలుపు రాదు కదా.
నా అక్షరం పేరు ఏ. ఏమి గొంచవచ్చనేమి తాగొనిపోవు గుట్టువేల నరుడు గిట్టువేల ధనము లేచటికేగు దానెచ్చటికేగు విశ్వదాభిరామ వినురవేమ.